ఛాయావానుగతా సదా. ఇదిగోనయ్యా నా పుత్రిక అంటాడు జనక చక్రవర్తి. అలా మనం అమ్మవారిని స్వామివారికి అప్పచెప్పే సమయము ఇది. ఊరికే చేసుకోవద్దండి. కన్యాదానం ఫలితం దక్కాలంటే మీ జేబులో ఎంత ఉంటే అంత మా స్వాములు మీ దగ్గరికి వస్తారు, మీకు తోచినంత ఇవ్వండి. ఒకవేళ జేబులో డబ్బులు లేకుంటే ఫోన్ పేలు కానీ, డీడీ చెక్కులు కానీ, డ్రాపులు కానీ కూడా ఇవ్వచ్చు. గోవిందా! ఎందుకంటే ఆ కన్యాదాన ఫలితం దక్కాలి. దక్కాలంటే ఏం చేయాలి మనము? ఒకసారి మన వెంకటేశ్వరులు ఈ కర్త తిరుపతికి వెళ్ళిండండి. తిరుపతికి వెళితే వీళ్లకు వారలు గొప్ప గొప్ప ధనవంతుల బిడ్డలు, వాళ్లకు లైన్ అనేది ఉండదండి, డైరెక్ట్గా వెళ్తారు స్వామివారి దగ్గరికి. వారలు గొప్ప గొప్ప ధనవంతుల బిడ్డలు వెళ్ళి అక్కడ కూర్చున్నాడు పాపం స్వామి దగ్గర. ఎవరు? వెంకటేశ్వర గుప్త గారు. కూర్చుంటే స్వామివారు చూడట్లేదు. అప్పుడు అమ్మవారు చూసింది పాపం. ఎవరిని? గుప్త గారిని. ఏమయ్యా గుప్త గారు వచ్చి ఒకసారి చూడవా అన్నాడు. నేను అలిగిన అన్నాడు వెంకటేశ్వర స్వామి. ఎందుకు అలిగినావు?